Hello friends, welcome back my channel Jyothi official. రెండవ రోజు వినాయకుడికి పులిహోర ప్రసాదం. రెండవ రోజు వినాయకుడికి పులిహోర పులుసు నైవేద్యం.
ఫస్ట్ భగవాన్ పెట్టుకొని పులిహోరకు ఫస్ట్ ఎండి ఎండిన మిర్చి వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. కొన్ని పచ్చిమిర్చి, నెక్స్ట్ కొన్ని జీలకర్ర ఆవాలు, పల్లీలు ఎక్కువనే వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. నేను సాల్ట్ ఇందులోనే వేసుకుంటా. కలుపుకోవాలి మంచిగా ఎర్రగా అయ్యేటట్టు. ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. నెక్స్ట్ పులిహోర పులుసుకు చింతపండు నానబెట్టి పెట్టుకున్నా, మంచిగా నానింది. ఇంకా కొద్ది ఇవి వేగేలోపు పక్కన పెట్టుకోవాలి. కొంచెము రెడ్గా అయినాయి, ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. చింతపులుపు వేసుకోవాలి.
పోపుకేసినవి అన్నీ మంచిగా వేగినాయి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు మంచిగా మరగాలి, దగ్గరికి చిక్కగా కావాలి. చిక్కగా అయ్యేదాకా వెయిట్ చేద్దాం. ఇంకా కొంచెం దగ్గర పడాలి పులిహోర పులుసు. ఇంకో సైడు పులిహోరకు అన్నం అవుతుంది. పులిహోర పులుసు చిక్కగా అయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా బెల్లం వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. పులిహోర పులుసు రెడీ. అన్నము పులిహోరకి తీసుకొని పెట్టుకున్నా, పక్కన పెట్టుకున్నా తీసుకొని. పులిహోర పులుసు కొంచెం కొంచెం పోసుకుంటే కలుపుకోవాలి. మంచిగా చిక్కబడ్డది చల్లారి. రైస్ మొత్తము మంచిగా కలుపుకొని పెట్టుకున్నా. ఇక తినుడు ఆలస్యం. మా పులిహోర is ready.
Thanks for watching. Please do subscribe Jyothi official.